Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనం ఒక మంచి మిక్స్డ్ వెజ్ కర్రీ చూద్దామండి. అదే వంకాయ బంగాళదుంప కర్రీ, బ్రింజాల్ పొటాటో కర్రీ. దీనికి నేను ఫ్రెష్ వంకాయలు తీసుకున్నానండి, ఒక అరడజను, ఒక రెండు పెద్ద బంగాళదుంపలు, రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక పచ్చిమిర్చి, ఇంకా యాజ్ యూజువల్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. వంకాయ బంగాళదుంపల ముక్కలు తరిగి వాటర్లో వేసుకున్నాను. ఆ ఆయిల్ కాగిన వెంటనే ఒక పెద్ద ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు వేసి బాగా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. సో ఈ ఉల్లిపాయలు వేగగానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అది కూడా ఉల్లిపాయలతో పాటు శుభ్రంగా వేయించుకుందాం. Then మనకు కావలసిన వంకాయ ముక్కలు, బంగాళదుంపల ముక్కలు వా వాటర్ వాష్ చేసి రెడీగా పెట్టుకొని ఆ ముక్కలు కూడా వేసేద్దాం ఉల్లిపాయ ముక్కల్లో. అవి కూడా బాగా ఆయిల్లో కలుపుకొని తిప్పుకొని బాగా ఆయిల్ పట్టిన తర్వాత మనం ఒక కూరకు సరిపడా ఉప్పు, పసుపు తీసుకొని ఈ ముక్కల్లో వేసేద్దాం. వేసిన తర్వాత ఆ ఉప్పు పసుపు అంతా కూడా ముక్కలతో కలియబెట్టి బాగా తిప్పుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సిన నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కారము, ధనియా పౌడర్. సో దీనికి సరిపడా కారం, ధనియా పౌడర్. ఈ కూర కొద్దిగా ఎక్కువ ఘాటు పడుతుందండి, కారం కొద్దిగా బాగానే పడుతుంది. కారం ధనియా పౌడర్ వేసుకొని ముక్కలకి పట్టించి బాగా అదంతా ముక్కలు అబ్జార్బ్ చేసుకున్న తర్వాత దానికి సరిపడా కొద్దిగా వాటర్, అంటే ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే ప్రెషర్ కుక్కర్ స్టీమ్ పెడతాం కాబట్టి కొద్దిగా వాటర్, ఒక కప్పు వాటర్ పోసుకొని ముక్కలతో బాగా కలిపి ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒకే ఒక్క విజిల్ రానిద్దాము. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ రానిస్తే వంకాయలు మ్యాష్ అయిపోతుంది. ఒక్క విజిల్ రానిచ్చేసి ఆ విజిల్ స్టీమ్ దిగిపోగానే మూత ఓపెన్ చేసుకొని లిడ్ ఓపెన్ చేసి చూసుకొని ఇంకా ఏమన్నా కొద్దిగా గ్రేవీ చిక్కపడాలేమో లైట్గా ఒకసారి సిమ్లో పెట్టండి. ఇప్పుడు దానికి సరిపడా గరం మసాలా, కొద్దిగా ఈ మసాలా కర్రీ కాబట్టి కొద్దిగా గరం మసాలా వేసుకొని దానికి సరిపడా అన్నీ ఉప్పు కారం చెక్ చేసుకొని ఒక్కసారి ఆ గ్రేవీ అంతా కూడా కొద్దిగా చిక్కపడే వరకు చూసుకోండి. ఓకే, అండ్ ఫైనల్గా మనం దీన్ని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. సో ఈ వంకాయ బంగాళదుంప కర్రీ, ఆలు బైంగన్ కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా టేస్ట్ చెక్ చేసుకోండి. ఓన్లీ రైస్తోనే కాదు, ఇది చపాతీలో కూడా బాగుంటుంది, పూరీలో కూడా బాగుంటుంది, అలాగే బగారా రైస్లో కూడా బాగుంటుంది. ఈ కర్రీ అన్ని విధాలుగా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరందరూ కూడా ఈ వంకాయ బంగాళదుంప కర్రీ ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేస్తారని అనుకుంటున్నాను friends. Sure you will all try this one and give me the comment. Okay friends, bye.